నేటి బుధవారం మధ్యాహ్నం విద్యాశాఖ, IT, electronics and communications, RTG శాఖ మంత్రులు నారా లోకేష్ Tirupati శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీ ప్రాంగణంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్దకు చేరుకుని పూలమాలలు సమర్పించారు. అనంతరం శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో ఇండోర్ స్టేడియంను ప్రారంభించారు. Tirupati శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో ఎన్టీఆర్ విగ్రహానికి పుష్పాంజలి ఘటించిన మంత్రి నారా లోకేష్ జోహార్ ఎన్టీఆర్ అంటూ నినాదాలు చేశారు. శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రి నారా లోకేష్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో నూతనంగా నిర్మించిన మల్టీపర్పస్ ఇండోర్ స్టేడియంను ప్రారంభించారు. రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డితో కలిసి అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వీరి వెంట రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మరియు యువజన సర్వీసుల శాఖ మంత్రులు మండిపల్లి రాంప్రసాద్, శాప్ డైరెక్టర్ అనిమిని రవినాయుడు, ఎమ్మెల్యేలు పులివర్తి నాని, ఆరణి శ్రీనివాసులు, బొజ్జల సుధీర్ రెడ్డి, చీఫ్ విప్ శ్రీకాంత్ తదితర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
సంతోషంగా ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిగా రాయలసీమ ఏరియాలలో అధునాతన సౌకర్యాలతో క్రీడాకారులందరికీ మేలు జరిగే విధంగా ఈరోజు ఇక్కడ ఆహ్లాదకర వాతావరణంలో స్టేడియంను ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే స్పోర్ట్స్ పాలసీని తీసుకొని రావడం జరిగింది. దానిలో ముఖ్యంగా ఏ రాష్ట్రంలో లేని విధంగా క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా రూపకల్పన చేయడం జరిగింది. ముఖ్యంగా ఒకటే చెప్తున్నా, ముందు మూడు పర్యాయాల్లో చంద్రబాబు నాయుడు ఏ విధంగా ఆ రోజు రాష్ట్రంలో క్రీడాకారులు ప్రోత్సహించారో.
మల్టీపర్పస్ స్టేడియంని ఈరోజు ప్రారంభించడం జరుగుతోంది. ఇప్పుడే మా క్రీడాశాఖ మంత్రివర్యులు రాంప్రసాద్ అన్న గారు చెప్పినట్టు ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇటు లోకేష్ గారు కానీ, కూటమి ప్రభుత్వం కానీ స్పోర్ట్స్ను ఈ రాష్ట్రంలో అభివృద్ధి పరచాలి, ఈ రాష్ట్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్గా మార్చాలి, తద్వారా క్రీడాకారులను ప్రోత్సహించాలి, మన పిల్లలు మెడలిస్టులుగా మారాలని చెప్పి ఇప్పటికే గతంలో ప్రభుత్వం బకాయిలు పెట్టిన 9 కోట్ల రూపాయలని మొన్ననే సీఎం గారు కూడా విడుదల చేయడం జరిగింది. దాంతోపాటు నేషనల్ గేమ్స్లో పార్టిసిపేషన్ చేసిన ఇతర గేమ్స్లో పార్టిసిపేషన్ చేసిన వాళ్ళకి 3 నెలలనే ఇన్సెంటివ్స్ ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకోవడంతో పాటు నేషనల్ స్టాండర్డ్స్తో ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు సూచించడం జరిగింది. దాంట్లో భాగంగానే Tirupati లో 37 ఎకరాలు అతి తొందరలోనే స్పోర్ట్స్ అథారిటీకి చంద్రబాబు నాయుడు గారు కేటాయించడం జరుగుతోంది. దాంతోపాటు కడపలో కానీ, రాంప్రసాద్ అన్న సొంత నియోజకవర్గంలో కానీ, మంగళగిరి కానీ, అదేవిధంగా విశాఖపట్నం, కాకినాడ, రాజమండ్రి, అనంతపురం హెడ్ క్వార్టర్స్లో మల్టీపర్పస్ ఇండోర్ స్టేడియంతో పాటు అన్ని క్రీడలు ఒకే చోట నిర్వహించే విధంగా అమరావతిలో కూడా అమరావతి స్పోర్ట్స్ విలేజ్ని తీసుకొని రావడం జరుగుతుంది.